బజార్లో అప్పు పుట్టని వ్యక్తిని నమ్ముకుంటే లాభం లేదని, కాంగ్రెస్ పాలనలో ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా దుర్షేడ్, గోపాల్పూర్, సప్తగిరి కాలనీ, ఉస్మానీ అసోసియేట్స్ ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
4, 5, 44, 45, 13వ డివిజన్ల బీజేపీ అభ్యర్థులు భూపతి రవీందర్, చిందెం హారిక, బండితార, గడప విజయలక్ష్మి, రెడ్డవేణ లావణ్యలకు మద్దతుగా నిలుస్తూ ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. సీఎం రేవంత్ రెడ్డి చెప్పులెత్తుకుపోయే దొంగ అని ఆయనను ప్రజలు నమ్మడం లేదన్నారు. బీఆర్ఎస్ నేతలు 10 ఏళ్ల పాటు ప్రజల్ని దోచుకు తిన్నారని చెప్పారు. karimnagar అభివృద్ధి పూర్తిగా కేంద్ర నిధులతోనే జరుగుతుందన్నారు. పొరపాటున కాంగ్రెస్ కు ఓట్లేసి గెలిపిస్తే ఇంటి పన్నులు, నల్ల ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు పెంచుతారని చెప్పారు. కార్పొరేషన్ కు 50 కోట్లు తెచ్చామని, ఇంటింటికి మంచినీరు అందించాలనే ఉద్దేశంతో 134 కోట్లు తీసుకొచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బండి సంజయ్తో పాటు ఆయా డివిజన్ల అభ్యర్థులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
1400 కోట్ల రూపాయలు ఏం పట్టుకొచ్చినా మరి వాళ్ళు ఏమంటారంటే, నేను రేవంత్ రెడ్డి సార్ బండి సంజయ్ నయా పైసా తెలియదట. నేను మరి తెచ్చింది వాళ్ళు మోడీ గారు ఇచ్చిన పైసలు అందరి పేరు చెప్పి తీసుకొచ్చిన 1400 కోట్ల రూపాయలు. రోడ్లు మోర్లు ఇలా karimnagar అందరికీ తీర్చిదిద్దినాం. కానీ దుర్షేడ్ను గోపాలపూర్ను karimnagar కలిపారు. ఏమన్నా ఒరిగిందా మీకు చెప్పు నాకు, ఏమన్నా ఒరిగిందా చెప్పు. నీళ్లు లేవు, సరే రోడ్లు లేవు, అది ఓని మీకు ఉపాధి కూలి దెబ్బతినే, అవునా కాదా? ఉపాధి వచ్చి పైసలు పాయే, ఈజీఎస్ నిధులు పాయే. మీకు ఒక్క డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? ఒక గజం జాగా మీకు ఇచ్చిర్రా? మరి మోడీ సార్ ఇచ్చిన అన్ని దొబ్బిపోయారు. ఇలా మీకు రూపాయి రాకపాయే వచ్చినాయా? గంగుల కమలాకర్ గెలిపించడు చాలా మందిని, గెలిపించిన వాళ్ళందరూ వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకున్నారు, మీ సంగతి చూడలే. సగం మంది జైలుకు పోయారు. జైలుకు దేనికోసం పోయారు? ప్రభుత్వ భూములు కబ్జా చేసుడు, పేదల భూములు కబ్జా చేసుడు. వాళ్ళందరూ నెల నెల జైలు పోతే మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇచ్చిండు. ఇక కమలాకర్ తిరుగుడు బంద్ చేసిండు. ఇక ఏంటంటే ఏది జరిగినా మా వాళ్ళు జైలుకు పోయినారు జైలుకు పోయినారు అంటున్నారు, ఇక మాకు ఓట్లేసే పరిస్థితి లేదని చెప్పి కమలాకర్ బంద్ చేసిండు. ఇక కాంగ్రెస్ వాళ్ళు మనం ఓటు వేసిండా కాంగ్రెస్కు ఇచ్చారా 2500? ఏ మీ account tick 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 అని అకౌంట్ పడితే చూసుకోరు, కుదే గుర్తుతారు. అబ్బా 2500 ఇస్తారు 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 గుర్తుతారు. 2500 ఇచ్చిరా? మరి 4000 రూపాయలు పెన్షన్లు ఇచ్చిండా? ఇచ్చిండా? తులం బంగారం ఇచ్చిండా? మంచిగా మెరుతున్నాయి ఒక్కొక్కరు మెడల. మీరు బంగారం ఇయ్యలే అంటారు, ఏమి తెలియదు. అవన్నీ రేవంత్ రెడ్డి ఇచ్చిన బంగారం కాదా అవి? కాదా? మరి మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండా? అమ్మాయిలకు స్కూటీలు ఇచ్చిండా? మరి ఏమి ఇవ్వకుండా రేవంత్ రెడ్డి నచ్చి మాకు ఓటేయమంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఓటేయమంటున్నారు. చేతి గుర్తుకు వేస్తారా ఇప్పుడు? వేస్తారా? ఇలా మీరు మాకు ఓటేరక ఇలా ఇన్ని పైసలు తీసుకొస్తాం. ఇక దృశ్యాలు చెప్తా నేను. మొన్న రెండోసారి గెలిచాక 134 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెట్టినా. దేనికోసం అంటే గ్రామాలల్లో నీటి పైప్ లైన్ కోసం తీసుకొచ్చి పెట్టినా.